నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ
నాన్నా పులి వచ్చే.
కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక ఊరిలో సోమయ్య అనే రైతు ఉన్నాడు. అతనికి కొంత పొలం ఉంది. గొర్రెల మంద కూడా ఉంది. కూలీలతో ఒక రోజు మంద మందని తోలుకు వెళ్తూ తన కొడుకు రంగయ్యను కూడా పొలానికి తీసుకుని వెళ్ళాడు. గొర్రెల మందకి కొడుకుని కాపలా ఉండమని చెప్పాడు. సరేనన్నాడు రంగడు. ఇక్కడకు అప్పుడప్పుడు పెద్ద పులి వస్తూ ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి, ఒకవేళ పులి వస్తే కేక వేయమని చెప్పి సోమయ్య పొలంలోనికి కూలీలతో పనులు చేయించుకో చేయించడంలో నిమగ్నమయ్యాడు. రంగడు ఆకతాయి కుర్రాడు. తండ్రిని ఒక ఆట పట్టించాలని అనుకున్నాడు. నాన్న నాన్న పులి వచ్చింది అని పెద్దగా అరిచాడు. నిజంగా పులి వచ్చిందేమోనని సోమయ్య మిగతా కూలీలతో కలిసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ రంగడు నవ్వుతూ, పులి లేదు గిల్లి లేదు, హాస్యానికి కేక వేశాను అన్నాడు సోమయ్య. కూలీలు సోమయ్య కూలీలు వెళ్ళిపోయారు. మళ్ళీ కాసేపటికి నానా నానా అని పులి అని అరిచాడు రంగడు. సోమయ్య వాళ్ళు మరొకసారి వచ్చారు. ఈసారి కూడా వేళాకోళమే అన్నాడు రంగడు. సోమయ్య రంగడిని కోప్పడి వెళ్ళిపోయాడు. రంగడు చిన్న మొహం వేశాడు. మరికొద్దిసేపటికి పులి నిజంగానే వచ్చింది. ఈసారి మళ్ళీ నాన్న నాన్న పులి వచ్చింది అని గట్టిగా అరిచాడు. హాస్యానికే మళ్ళా రంగడు అరిచాడని అనుకున్నారు. ఎంత అరిచినా సోమయ్య వాళ్ళు వినిపించుకోలేదు. పులి మాత్రం గొర్రె పిల్లనొక దాన్ని మెడపట్టుకొని ఈడ్చుకుంటూ పోయింది. రంగడు ఏడుస్తూ నవ్వులాటకి అర్థం మాడితే అపాయం ముంచుకొస్తుందని, జీవితంలో మరెన్నడూ హాస్యానికి కూడా అబద్ధం ఆడకూడదని అనుకున్నారు.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.